ఏ ఊరే బామా ఏదే నీ పేరు, నీ ఊరు పేరు చెప్పంది నిన్ను ఓనియ్య. మా ఊరు ఆలాల మా జనులారా, మా ఒళ్ళు ఇంటొక్క మాటలచ్చును. మీ ఒళ్ళు కావాలే నువ్వు కావాలే, నీతోని నాకొక్క మాట కావాలే. కోతుల్ది కొడిమ్యాల లంజనాసు వెళ్ళి నా వెళ్ళి కిందిది నా బాయి పాట. వారే వైదరి పాట మేరే మంగలిగడ్డ కస్పాక భూలోక కస్ప చైతాల. ఏ ఊరే బామా ఏదే నీ పేరు, నీ ఊరు పేరు చెప్పండి నిన్ను ఓనియ్య. ఓం నమో శివ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరీ.
కాసేపు పాడితే కూడా తల.
ఒనరుగా శ్రీపూట భూమధ్యమందున్నవాడెవ్వడో చూడరోరి. తాత దాదాయాని తత్వములు తామెరిగే తలుపు తీసుక చూడరోరి. ఆలు పదివేలు అక్షరముల యందు వరుడెవ్వడో చూడరోరి. ఓం నమో శివ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి. ఒనరుగా శ్రీపూట భూమధ్యమందున్నవాడెవ్వడో చూడరోరి. ఆలు పదివేలు అక్షరంబుల యందు వరుడెవ్వడో చూడరోరి. ఓం నమో శివ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి.